మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జనాన్ని ఎర్రిపప్పల్ని చేశాడు, సారీ కొండెర్రి పప్పల్ని చేశాడు. తిరుమల అలిపిరి మెట్లు ఎక్కబోతూ కింద పడిపోతున్నట్టు, మెట్ల మీద నుంచి తొర్లిపోతున్నట్టు, ఇంకోసేపట్లో నా పీనికి వెళ్తుంది, అభిమానులందరూ మొత్తుకొని సావండి అనే విధంగా జనాల్ని కొండగొర్రెల్ని చేశాడు. మళ్ళీ జాగ్రత్తగా వినండి, అంత అవసరం లేదు, ఇది నిజమే కదా అని మీకే అనిపిస్తుంది నేను చెప్తే. తమ్ముడు సినిమాలో కార్లు ఎక్కించుకున్నాడు చేతుల మీద. పవన్ కళ్యాణ్ మామూలు ఫిజికల్ పర్సనాలిటీ కాదు, కిక్ బాక్సింగ్ వచ్చు, మార్షల్ ఆర్ట్స్, అన్ని రకాల ఫైట్లు చేయగలడు, కర్రసాము తెలుసు, కుస్తీ చేయగలడు, కరాటే తెలుసు. ఇవన్నీ చేయగలిగిన పవన్ కళ్యాణ్ గారు అలిపిరి మెట్లెక్కబోతూ దొర్లి పడిపోతున్నాడు, ఆయాసం వచ్చేస్తుంది, ఎవరో ఒకరు నీళ్ళు ఇస్తే తప్ప ఊపిరాడదు అనే విధంగా చేస్తున్నాడు. ఎందుకంటే అప్పటికే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చేసింది. ఏమని? లడ్డూ ప్రసాదం మీరు ఎందుకు వైరల్గా స్ప్రెడ్ చేస్తున్నారు, అసలు ఆధారాలే లేవు అని మొట్టికాయలు చెప్పు మీద ఉమ్మేసి మరీ వేసింది. అందుకని ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇలా ఏలబడిపోతున్నాడు, అమ్మో నా పీనుకు వెళ్తుంది అని. ఎందుకు అంత డ్రామాలు? మీకు తెలుసా, పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత చొక్కాలు చింపుకున్నది అక్కడ తక్కువ. నేను ఇక్కడ జనసేన అని పచ్చబొట్టు వేయించుకుందాం అనుకున్నా నేను, నిజంగా అంత హార్డ్ కోర్ ఫ్యాన్ని పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే ఒక సినిమా నటుడు రాజకీయాల్లోకి వచ్చి ఎట్లాంటి కల్మషం లేకుండా, ఎట్లాంటి పదవులు ఆశించకుండా చాలామందికి కోట్లు కోట్లు ఇచ్చాడు, రైతులకు పిఠాపురంలో డబ్బులు ఇచ్చాడు. అట్లాంటి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి ఇంత అమాయకంగా, ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అది, సొంతంగా ఏ నిర్ణయం తీసుకోలేడు. దేనికి రాజీనామా చేసేస్తే పోలే. అలిపిరి మెట్లెక్కలకి అలవాడిపోతున్నాడు ఓ అని. పక్కన గన్మెన్లు నడుస్తూనే ఉన్నారు, ఫోటోలు తీసేవాళ్ళు నడుస్తూనే ఉన్నారు, ఆయన మేనేజర్ నడుస్తూనే ఉన్నారు, వీళ్ళందరూ నడుస్తున్నారు, వాళ్ళందరూ కామన్ మ్యాన్స్. కానీ Pawan Kalyan is not a common person. Kung fu తెలుసు, కరాటే తెలుసు, మార్షల్ ఆర్ట్స్ అన్నీ తెలుసు, యోగా చేస్తాడు, ధ్యానం చేస్తాడు. తమ్ముడి సినిమాలో ఒక పెద్ద బండరాయిని బాడీ మీద, పొట్ట మీద పెట్టుకుని సుత్తెతో కొట్టించుకున్నాడు, పగిలింది సుత్తెతో కొడితే. ఇంత పర్సనాలిటీ చేసుకు, ఇంత స్టామినా ఉండి మెట్లు ఎక్కలేకపోతున్నాడు అంటే జనం నమ్ముతారా? ఏంటిది నాన్ సెన్స్.